And yes, now Peddoda for you all.
అన్న అన్న అందరికీ నమస్కారం అండి. అన్న ఒక 5 నిమిషాలు అన్న. అన్న అన్న మళ్ళీ మళ్ళీ మాట్లాడినవారు అన్న, ఒక నిమిషం అన్న. అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి చాలా thanks అండి. అండ్ ఈ సినిమా గురించి బేసిక్గా అందరికీ నేను thanks చెప్పాలి. సుబ్బు గారు నన్ను పిలిచి యూట్యూబ్లో చూసి నాకు అవకాశం ఇచ్చారండి. కమిటీ కుర్రాళ్ళతో పాటు ప్యారలల్గా ఈ సినిమా స్టార్ట్ అయింది. అందరూ కమిటీ కుర్రాళ్ళ తర్వాత ఇచ్చారని చాలామంది అనుకున్నారు, బట్ ప్యారలల్గానే స్టార్ట్ అయిందండి ఈ సినిమా. అలాగే అల్లరి నరేష్ గారి గురించి చెప్పాలి అంటే ఆయన చాలా వైవిధ్యమైన పాత్రలు ఎప్పటికప్పుడు మనకు చేస్తూ షాక్ ఇస్తూనే ఉన్నారు. నేనుతో ఆయన అలాంటి వాటికి నాంది పలికారు కాబట్టి నాంది తర్వాత తీశారు ఆయన. ఇప్పుడు ఊరమాస్ బచ్చల మల్లితో డిసెంబర్ 20 తారీఖున మన ముందుకు రాబోతున్నారు. ఓ ఫిల్టర్లెస్ వేలో ఎలా ఉంటాడో bachhala malli ఎలా ఉంటాడో డిసెంబర్ 20ని మీరు చూస్తారు. అల్లరి నరేష్ గారిలో ఇంకో కోణం. And thank you so much అన్న, చాలా నేర్చుకున్నాను నేను ఎలా ఉండాలి. నేను ఇండస్ట్రీలో ఇప్పుడిప్పుడే నడకలు నేర్చుకుంటున్నానండి. నాకన్నా ముందు గుడ్డు ఉంది, బ్యాడ్ కూడా ఉంది, నాకన్నా ముందు నా మాట వెళ్ళిపోతుంది కాబట్టి ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను నడకలు నేను. So thank you so much అండి. మీడియా వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు మా అందరికీ. Thank you అన్న, thank you so much. Thank you Raj గారు అండ్ thank you Subbu గారు. Thank you అన్న. అందుకే thank you.
Thank you. And Rajesh garu.
నేను చెప్పలేను కానీ ప్రతి ఒక్క లైన్లో bachhala malli కంపల్సరీగా ఉంటాడు. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు ఎమోషన్ని చూస్తారు, ఏడుస్తారు, నవ్వుతారు, ఇలా ఉండకూడదు అనుకుంటారు. ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకునే కదే bachhala malli.
నరేష్ గారు, నరేష్ గారు, నరేష్ గారు, హాయ్ అండి.
హాయ్ అండి.
ఈ క్యారెక్టర్ చాలా టిపికల్ క్యారెక్టర్, ఇది చాలా డిఫరెంట్ క్యారెక్టర్. ఆయన చూసి రాసుకున్న క్యారెక్టర్ అండ్ ఒరిజినల్గా కూడా bachhala malli ఉన్నాడు.
అవునండి, కలిశాను నేను అతను కూడా.
సో మీరు కలిసారు కూడా. సో ఈ క్యారెక్టర్లకు వెళ్ళడానికి కానీ ఇది లోపలికి వెళ్ళడానికి టైం పట్టిందా మీకు, లేదంటే అతన్ని స్టడీ చేశాక కొంచెం? అంటే బిహేవియర్ ఇంపార్టెంట్ కదా ఈ క్యారెక్టర్కి.
లేదు లేదండి, లేదు లేదండి. అంటే నేను అతను bachhala malli అన్న ఒక క్యారెక్టర్ ఉందని తెలుసు, దాన్ని ఇన్స్పిరేషన్ చేసుకుని అతను చేసిన అంటే ఇన్సిడెంట్స్ ఏంటి ఆ లైఫ్లో అతను చేసుకున్న ఎన్ని నన్ను ఒక కథగా చెప్పారండి. సో నేను అనుకున్నప్పుడు ఆయన ఏమనుకున్నారంటే నాకు ఇలా కావాలంటే ఇలా బాడీ లాంగ్వేజ్ ఉండాలి, ఇలా ఉండాలి, నాకు లూజ్ బాడీ లాంగ్వేజ్ ఉండాలి, ఈ సినిమాకి హీరో స్టిఫ్గా ఉండకూడదు, కొడితే అలా అది కాదండి, చాలా లూజ్గా ఉండాలి, ప్రతి వాడు అంటే చూడగానే ఇరిటేషన్ వచ్చేయాలి జనాలకి, అలాంటి క్యారెక్టర్ ఉండాలని. దాని తర్వాత అతను అక్కడ షూటింగ్ వెళ్ళిన ప్రాసెస్లో కలిశానండి. అతను చూస్తే షాక్ ఏంటంటే అతను అంతే ఉన్నాడు. అంటే నేనేదో ఊహించుకున్నాను bachhala malli అంటే ఉంటాడు, పెద్ద పెద్ద కండలు వేసుకుని ఉంటాడు అనుకుంటే చాలా సింపుల్గా చిన్న కళ్ళజోడు పెట్టుకుని వచ్చి అతను కలిశానండి. సో డెఫినెట్గా what ever direct input అండి, అన్నీ మొత్తం ఆయన క్లియర్గా A to Z నుంచి నా కోసం నాతోడు కానివ్వండి, లేకపోతే ప్రసాద్ గారితో కానివ్వండి, హరితేజ గారితో కానివ్వండి, ఆయన క్లారిటీగా అందరికీ కథ చెప్పాడు. ఫస్ట్ వచ్చి కథ చెప్పి ఆ కథలోనే మమ్మల్ని అంటే క్యారెక్టర్స్లా బిహేవ్ చేయించాడు. కానండి ఇది ఎక్కడ హీరోలా ఉండడు. మీరు ఈ సినిమా చూస్తే నేను హీరో కాదండి, క్యారెక్టరే.
తను ఎలా ఫీల్ అయ్యాడు అంటే, తను కలిసానన్నారు కదా bachhala malli వచ్చినప్పుడు ఏమన్నాడు?
కాలర్ తీసుకుని అందరితో ఇదే నాకదే నాకదే తెస్తున్నారు వీళ్ళు, నేనే పర్మిషన్ ఇచ్చాను అన్నాడు. ఓకే రా బాబు, thank you.
Title కూడా పెట్టేశారు.
అవునండి, బట్ ఆయన ఎన్ఓసి కూడా ఇచ్చారు. అంటే చాలా హానెస్ట్గా ఇన్నోసెంట్గా ఉంటుంది. బట్ ఇప్పటికే ఆ పొగరుంది, ఇది బలుపు ఉంది ఇంకా.
సుబ్బు గారు.
సార్.
సార్, ఈ సినిమాకి సంబంధించి అందరూ క్లైమాక్స్ గురించి ఎక్కువ చెప్తున్నారు, మీ టీం కానీ బయట కానీ. సో ఎమోషనల్గా ఉండబోతుందని, ఎలా ఉండబోతుంది క్లైమాక్స్?
సినిమానే కదండి మొత్తం కథ. అంటే అందరికి ఏంటంటే తెలియకుండా ఇది ఫస్ట్ నుంచి ఇది యాక్షన్ సినిమా, bachhala malli అంటే ఇది ఏదో యాక్షన్ సినిమా అనుకుంటున్నారు. అంటే ఫైట్లు ఉండవు, 3 ఫైట్లు ఉంటాయి. It's more of అంటే నవ్వుతాం, కామెడీ అంటే కామెడీ అంటే ఫుల్గా ఉంటుందని కాదండి, ఎవ్రీథింగ్ మిక్స్చర్ ఆఫ్ లైఫ్ లాగా అన్ని ఎమోషన్స్ ఉంటాయి. సో ఏడుపు అన్నది కూడా ఒక ఎమోషన్ అండి, మొత్తం సినిమా అంతా ఏడుపు ఉండదు.
సో క్లైమాక్స్ గురించి అంటే ఎలా ఉండబోతుంది అది ఎక్కువ చెప్తున్నారా సార్ క్లైమాక్స్ గురించి మీ టీం కానీ మీరు?
అంటే టూ ఎర్లీ రాజేష్ గారు, ఇప్పుడే చెప్పాను. బట్
ఏంటి మా టీం నుంచి మీకు చెప్పారా?
రాజేష్ దండా గారే చెప్పారు.
నేను చెప్పానా? ఇది ఇంకా మంచి జోక్. ఎందుకు?
లేదు చెప్పండి, అంటే ఎలా ఉండ
ఇది మా సినిమాకి ఇంకా 15 రోజులు ఉంది. డెఫినెట్గా 19వ తారీఖు నైట్ ప్రీమియర్ వేస్తాను. ఆ రోజు ప్రెస్ మీట్లో చెప్తా, 19వ తారీఖు మార్నింగ్.
రాజేష్ గారు, రాజేష్ గారు.
రాజేష్ గారు.
రాజేష్ బ్రో, క్లైమాక్స్ అదిరిపోద్ది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, అసలు ఊహించినట్టు ఉంటుంది. ఇవన్నీ పక్క తీస్తే కన్విన్సింగ్గా ఉంటుంది.
ఓకే రాజేష్ గారు.
రాజేష్ గారు.
రాజేష్ గారు.
కన్వీనియంట్గా ఉండదు, కన్విన్సింగ్గా ఉంటుంది.
రాజేష్ గారు, అండ్ మీరు ఈ సినిమాతో పాటు మజాకా కూడా సంక్రాంతికి అనౌన్స్ చేశారు. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే వచ్చేటట్లేదు ఆ సినిమా. సో ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు, ఎప్పుడు ఉండొచ్చు ఆ సినిమా కూడా?
ఇంకా సంక్రాంతికి రావాలా వద్దన్నది ఇంకా తెలియదు. 12 రోజులు టాకీ ఉంది, అనుకున్నట్టు అయిపోతే జనవరి 14 రిలీజ్ ప్లాన్లోనే ఉంది.
ప్రసాద్ బెహ్రా గారు.
రాజేష్ గారు, రాజేష్ దండ గారు.
ఒక్క నిమిషం, ప్రసాద్ భాయ్.
అయితే గ్లిమ్స్
అయ్యా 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 అయ్యా.
ప్రసాద్ బెహ్రా
సినిమా గ్లిమ్స్.
పెళ్లివారమండితో యూట్యూబ్ని షేక్ చేశారు,
అయ్యా.
కమిటీ కుర్రాళ్ళతో థియేటర్స్ని షేక్ చేశారు.
అయ్యా.
అండ్ బచ్చల మల్లితో అదే రేంజ్లో యూత్ని అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయబోతున్నారా, లేదంటే ఇందులో ఎలా ఉండబోతుందని?
ఫస్ట్ మీరు నన్ను యూత్ అన్నారు, thanks అండి దానికి. నాతో పాటు ఇంకా ఇంకొక అతను ఉన్నారు, హర్ష, వైవ హర్ష అని. సో కామెడీ కూడా బాగానే ఉంటుంది సార్.
సో
రాజేష్ దండ గారు.